ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ముఖ్యంగా ప్రభుత్వ ఉపాధ్యాయులకు మంత్రి సీతక్క శుభవార్త వినిపించారు సుదీర్ఘకాలంగా ఉపాధ్యాయులకు పెండింగ్ లో ఉన్న సమస్యలు త్వరలో పరిష్కారం అవుతాయని ప్రకటించారు సొంత హక్కుల కోసం ఉపాధ్యాయులు పోరాడుతూనే ప్రతి ఒక్కరికి చదువు అందుబాటులో ఉండాలని సూచించారు టీచర్ల పోరాటాలు న్యాయమైనవని ధనసారి అనుసూయ ప్రకటించారు అలాగే టిఎస్ యూటిఎఫ్ సమావేశంలో సీతక్క కీలక వ్యాఖ్యలు చేశారు ఉద్యోగులకు సంబంధించిన అంశాలపై స్పందించి కీలక ప్రకటనలు చేశారు ప్రభుత్వ విద్యా బలోపేతం కావాలని మీరు పోరాడుతున్నారు తెలంగాణ ప్రభుత్వం ఉపాధ్యాయుల సమస్యలను ఒక్కొక్కటిగా తీరుస్తుంది ఉపాధ్యాయ భర్తీలను చేపట్టి మీ పని భారాన్ని తగ్గించింది ఎంతో కాలంగా పెండింగ్ లో ఉన్నా పదోన్నతులు బదిలీలను చేపట్టింది అని సీతక గుర్తు చేశారు ఇక వేతన సవరణ సంఘం పిఎస్సి పెండింగ్ బకాయిలు ఉన్నాయనే విషయం తెలుసు మీ సమస్యలు మీ ఆవేదనను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు అలాగే ఉపాధ్యాయుల సేవలపై స్పందిస్తూ పిల్లల నడవికను తీర్చిదిద్దేది పాఠశాలలే పిల్లల భవిష్యత్తును ఆదర్శవంతంగా స్ఫూర్తిదాయకంగా తీర్చిదిద్దాలి లక్షల మంది మేధావులను తీర్చిదిద్దేది టీచర్లే దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉంది ఆ తర్వాత గదుల బాధ్యతను టీచర్లు నిర్వర్తిస్తున్నారు నాణ్యమైన విద్య సామాన్యులకు అందుబాటులో ఉండాలని సీతక్క తెలిపారు ప్రభుత్వ విద్య బలోపేతంలో టీచర్ల భాగస్వామ్యం సహకారం ఎంతో ముఖ్యమైనవని గుర్తు చేశారు అలాగే ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది ఉపాధిని హక్కుగా పొందకుండా కేంద్రం భిక్షగా భావిస్తుంది అందుకే ఉపాధి హామీ చట్టం స్థానంలో కొత్త చట్టాన్ని తెచ్చారు ఉపాధి హామీ చట్టాన్ని తిరిగి తీసుకురావడంలో ప్రజలను చైతన్యం చేయాల్సిన బాధ్యత టీచర్ల మీద ఉంది అని సీతక్క సూచించారు